Hi friends, welcome to my channel Lalitha Rajendra అండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రెగ్నెన్సీ టైంలో లావుగా ఉంటే పాప అని, సన్నగా అయితే బాబు అని అంటారు కదా. My real life experience అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూగా చూసేయండి, స్కిప్ చేయకండి.
అయితే మా పాప ప్రెగ్నెన్సీ అప్పుడండి, నేను ఎంహెచ్ వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను. నాసిక్లో ఉండేదాన్ని. అప్పుడైతే నేను అక్షరాల 86 కేజీలు ఉండేదాన్ని, అంటే 86 కేజీస్ అయితే ఉన్నాను. ఇంకా ఒక 20 డేస్లో అయితే నా డెలివరీ. ఈ పిక్ అయితే ఓన్లీ 1 వీక్లో అయితే అయిపోయింది డెలివరీ. దాని ముందు 1 వీక్ తర్వాత అయితే నేను డెలివరీ అయిపోయినా. అప్పుడైతే నాకు పాప పుట్టింది. అప్పుడు కూడా నేను లావుగానే ఉన్నా చూడండి.
చూసారు కదా, మా అమ్మ ప్రెగ్నెన్సీ టైమ్స్ అంటే బేబీ గర్ల్ అప్పుడు నేనైతే 86 కేజెస్ ఉన్నాను, అక్షరాల 86.500 గ్రామ్స్. అప్పుడు నాకు పాప అయితే పుట్టింది. ఇప్పుడైతే మళ్ళీ మా బాబు ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా నేనైతే 86 కేజెసే ఉన్నాను. సేమ్ ఇద్దరికీ అంతే. అప్పుడు కూడా నాకు బాబే పుట్టిండు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు లావైనా, సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు లావైనా, కానీ baby boy baby girl అయితే పుట్టారు. ఇప్పుడైతే మా బాబు ప్రెగ్నెన్సీ అప్పుడైతే ఎక్కువ పిక్స్ అయితే లేవు, 1 పిక్ అయితే ఉంది, ఓన్లీ 1 వీక్ ముందు అంతే. ఈ సండే నేను ఫోటోలు తీస్తే నెక్స్ట్ సండే కల్లా నేనైతే డెలివరీ అయిపోయినా.
ఇదైతే మా బాబు పుట్టే 1 వీక్ ముందు అంతే. చూసారు కదా, నేనైతే 2 ప్రెగ్నెన్సీలకైతే లావ్ అయిపోయినా, కానీ పొట్ట సైజులో అయితే నాకు వేరు అనిపించింది. మా కన్నయ్య అప్పుడైతే బాల్ ఉన్నట్టుంది పొట్ట, అమ్ములప్పుడైతే కొంచెం వేరుగా ఉండేది. ఏదేమైనా నాకైతే లావ్ అయినప్పుడైతే పాప బాబు 2 ప్రెగ్నెన్సీలలో అయితే కన్ఫర్మ్ అయిపోయింది.
వీడియో అయితే చూసారు కదా, నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను లావైనప్పుడు పాప పుట్టింది, మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీలో లావైనప్పుడు బాబు పుట్టాడు. అంతే అండి. దీంట్లో శరీర తత్వాన్ని బట్టి అయితే ఉంటుంది, కానీ మనం wight పెరిగితే పాప అని, సన్నగా బొక్క చిక్కిపోతే బాబు అని కాదు. కానీ కొంతమందికి అయితే అలా జరుగుతుంది. కొంతమందికి హార్మోన్ చేంజెస్ వల్ల అయితే కొంతమంది wight పెరగచ్చు, wight పెరగకపోవచ్చు. అది మనం తినే తిండిని బట్టి కూడా ఉంటుంది. నేనైతే ఫుల్ తినేదాన్ని ఇద్దరు ప్రెగ్నెన్సీ అప్పుడు, చాలా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ తినేదాన్ని. అందుకేనేమో wight అయితే పెరిగిపోయినా. కానీ నాకు పాప కూడా 3.5 కేజీ ఉంది, బాబు కూడా 3.5 కేజీ ఉండ్రు. ఇద్దరు సరి సమానంగా అయితే పెంచిన, అంతే సేమ్ వెయిట్లో అయితే ఉన్నా. బొజ్జ నిండా తిని పడుకునేదాన్ని. ఇప్పుడు ఆ బొజ్జ తగ్గి నీకైతే చాలా కష్టపడుతున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.